అందరికీ నమస్తే. ఈరోజు అయితే sakinalu అయితే తయారు చేసినాం, చూడవచ్చు మీరు. చాలా సింపుల్గా అయినాయి. అంటే దీంట్లో కొంచెం పోసే విధానం కొంచెం రావాలి, వస్తే చాలా ఈజీగా అవుతుంది. ఇవండి sakinalu అయితే. ఈ వీడియో అయితే చూడండి, ఒక లైక్ అయితే చేయండి. ఇదిగోండి బియ్యం అయితే చూడవచ్చు సకినాలకి. ఇదిగోండి ఒక 4 గంటల ముందు అయితే నానబోసినాం మేము. ఇవి ఇప్పుడే వడగట్టిన చూడవచ్చు. ఇప్పుడు గిన్నె చేస్తా, గిన్నె వేసిన తర్వాత sakinalu చేయాలండి. నువ్వులు అయితే ఇలా ఉన్నాయండి, పచ్చి నువ్వులు. ఈ నువ్వులు అయితే తెచ్చి మంచి శుభ్రంగా కడగాలి. కడిగితే దానిపైన ఉండే కలర్ అనేది కొంచెం పోతుంది. అందులో ఉసుగు కూడా కొంచెం ఉంటుంది, ఆ ఉసుగు కూడా వెళ్ళిపోతుంది మనం కడిగి వడేసుకోవడం వల్ల. శుభ్రంగా ఇట్లా నీట్గా అయితే కడుక్కో. కిలో బియ్యానికి 200 గ్రాములు అయితే నువ్వులు వేసినండి మేమైతే. అయితే నువ్వులు తక్కువ ఉంటే బాగుండదు కాబట్టి కొంచెం ఎక్కువనే ఉండాలి. కిలోకి అయితే 200 గ్రాములు అయితే వేసినాం. ఇది పచ్చి బియ్య పిండి గిన్నె చేసిన తర్వాత ఇదిగోండి వాము అయితే మేము కిలోకి 70 గ్రాములు అయితే వేసినాం కిలో బియ్యానికి. తర్వాత ఉప్పు మీకు తగినంత ఉప్పు వేయవచ్చు. ఇది పిండి కలిపేటప్పుడు మీరు నీళ్ళు చూసి కలుపుకోవాలి, మరి ఎక్కువైతే లూజ్ అయితే మరి పోయటానికి రావు sakinalu. ఇవి ఇలా నీళ్ళు తగినంత పోసుకోవాలి. ఇక చూసారా, ఇట్లా ఈ విధంగా లూజ్ ఉంటే సరిపోతుంది. sakinalu అనేవి పోయటానికి ఈజీగా చాలా సులువుగా వస్తుంది.
చాలా తీయాలా, పోయాలా, ఇంకా కలపాలా?
చూడండి ఎలానో ఆ విధంగా పిండి కలిపి పొడి క్లాత్ ఒకటి తీసుకోవాలండి. ఆ క్లాత్ మీద ఇలా పోసుకోవాలి. ఇలా పోసుకుంటే ఏంటంటే దీంట్లో పొడి క్లాత్ ఎందుకనంటే ఈ కింద అనేది ఈ చకినాలకి అనేది తడి ఉంటుంది, ఆ తడి అంతా పీల్చుకుంటుంది అనమాట. పొడి క్లాత్ అయితే పీల్చుకుంటే మనం తీసేటప్పుడు చాలా ఈజీగా వస్తాయి. అదే తడి ఆరిపోకుండా ఉంటే ఇరిగిపోతాయి అన్నమాట. అందుకని పొడి క్లాత్ వేసుకొని ఇలా మీకు కింద వేసుకుంటే మీకు తీసేటప్పుడు చాలా ఈజీగా సులువుగా తీయొచ్చు. ఇదిగోండి ఇలాంటి అట్ల కాడ అయితే తీసుకొని తీసుకోవచ్చు చిన్నగా. అదే క్లాత్ ఎందుకు వేసారంటే ఇది పొడి క్లాత్ అయితే ఇట్లా పొడి క్లాత్ మీద తీస్తే కొంచెం ఆరిపోతాయండి. ఆరిన తర్వాత ఇలా ఒక్కొక్కటి తీసుకుంటే లైన్గా పేర్చుకొని మీరు కళాయి దగ్గర తీసిపోయి చిన్నగా సింపుల్గా అట్ల కాడతో తీసి 1-2 చేతితో చిన్నగా వేయాలి, లేదంటే ఉత్తనే ఇరిగిపోతాయండి ఇవి. చాలా జాగ్రత్తగా వేయాలి. ఇదండి ఫైనల్గా అయితే అయిపోయినాయి. ఏదంటే ప్లేట్ ఒకటి తీసుకోవాలి. ప్లేట్ మీద చిన్నగా ఒకదాని తర్వాత ఒకటి చిన్నగా ఒక్కొక్కటి పెట్టుకోవాలి, ఇరగకుండా చాలా జాగ్రత్తగా తీయాలి. లేకుంటే పచ్చి మీద ఈజీ తొందరగా ఇరిగిపోతాయి.
మా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి. ఇదండి ఫైనల్గా అయితే చకినాలు చేయడం అయితే అయిపోయినాయి.
ఇదిగోండి, నేనైతే ఈ వేళ్ళు వేస్తున్నా, చూడొచ్చు మీరు. ఇదిగోండి శకినాలు, sakinalu. Video నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంటే కొంచెం పొట్టి కనిపిస్తుంది కవర్ చేసింది.
ఇదిగోండి, కొంచెం ఇట్లా వేడి తక్కువగా ఉన్నప్పుడే వేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోయినాయి, కానీ అవి పోయటం అయితే రావాలి. ఇట్లా పోస్తుంది కదా, ఇట్లా పోయటం అయితే రావాలి మంచిగా. ఇది దీని తర్వాత కారం శకినాలు చేద్దాం అనుకుంటున్నాం. సేమ్ ఇదే ప్రాసెస్, కాకపోతే కారం వేసుకోవాలి. ఇవండి శకినాలు అయితే చూడొచ్చు మీరు. ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా మీడియంలో వేయాలండి. ఇదిగోండి, అయితే ఫ్రై అయితే అయిపోయినాయి చూసారా. బబుల్స్ స్లోగా వస్తున్నాయి. ఇట్లా ఇట్లా వస్తే అయిపోయినట్టే. ఒకటి చూసుకోవచ్చు సింపుల్గా మీరు. ఇవి అయితే నేను తీస్తున్నాను ఇప్పుడు. చిన్నగా తీయాలి ఇవి, లేకపోతే ఇది చూసారా కలరు. ఇదిగోండి లడ్డు అయితే చేసిను. మీకు ఏమన్నా కామెంట్లో ఏమన్నా మీకు లడ్డు ఎవరికైనా రాకపోతే కామెంట్ చేయండి, లడ్డు అయితే చేస్తాం. ఇవి అయితే 10 కిలోల దాకా ఉన్నాయి, చూసుకోవచ్చు. బూందీ లడ్డు చాలా సింపుల్ ఈ ఐటమ్ అయితే చేయటం. బూందీ లడ్డు చాలా ఈజీ, చూసుకోవచ్చు. ఈ చకినాలు అయితే గంటతో కలపొద్దు, చిన్న గంట లేదు కాబట్టి మేము పెద్ద గంటతో కలుపుతున్నాం. మీ ఇంట్లో అయితే చిన్నదాంతో సరిపోద్ది. ఇవ్వండి ఫైనల్గా అయితే అయిపోయినాయి, చూడొచ్చు మీరు కలరు.